ఇక్కడ బిగ్గెస్ట్ కన్సర్న్ ఏంటి అని అంటే నెంబర్ 3 పొజిషన్ మాత్రం డెఫినెట్లీ ఒక బిగ్ కన్సర్న్ లాగా కనిపిస్తుంది సన్ రైజర్స్ హైదరాబాద్కి. ఎందుకంటే ఇనిషియల్లీ మార్క్రమ్ ఉన్నాడు, ఆ తర్వాత అన్మోల్తో రిప్లేస్ చేశాడు, ఆ తర్వాత రీసెంట్లీ మనం చూసాం కదా మయాంక్ అగర్వాల్ని కూడా తీసుకొచ్చారు అగేన్స్ట్ ముంబై ఇండియన్స్. బట్ ఇది ఎలాంటి గేమ్ ప్లాన్తో రావాలంటారు ఎస్ఆర్హెచ్?
చూడండి, this is the most, I think this the most valid question right now going around. Number 3 ఎవరు ఆడాలి అని చెప్పేసి. ఎందుకంటే మీరు చెప్పినట్టు అన్మోల్ ప్రీత్ని, మయాంక్ అగర్వాల్ని వీళ్ళందరినీ ట్రై చేశారు. కాకపోతే I just feel ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి హైదరాబాద్కి. ఒకటేమో మార్క్రమ్, ఇంకోటేమో గ్లెన్ ఫిలిప్స్. వీళ్ళిద్దరి నుంచి ఎవరినైనా ఆడిపి
అంటే ఎన్సన్ ప్లేస్ లో వీళ్ళిద్దరిని తీసుకురావాలంటారా?
Batting order, even you can play him as a batsman Jansen ప్లేస్లో. అయితే here comes the question, మీరు గ్లెన్ ఫిలిప్స్కి ఇన్ని మ్యాచ్లు ఆడిపోయకుండా డైరెక్ట్ తీసుకెళ్ళి ఇంపార్టెంట్ ఫేజ్ ఆఫ్ the గేమ్లో ఆపర్చునిటీ ఇస్తారా? ఎందుకంటే తనకు మ్యాచ్ ప్రాక్టీస్ కూడా లేదు. సో అందుకని అనుకుంటున్నా నేను మార్క్రమ్ని వెనక్కి తీసుకురావాలి. ఆల్రెడీ ఒక 50 ఉంది, తను ఆఫ్ స్పిన్ కూడా వేస్తాడు and is better equipped to play spin. అవతల పక్క బిష్ణోయ్ ఉన్నాడు, కృణాల్ పాండ్యా ఉన్నాడు, వీళ్ళని హ్యాండిల్ చేస్తానికి వీనియర్ ప్లేయర్ మిడిల్ ఆర్డర్లో ఆ స్టెబిలిటీ తీసుకురా అంటే మార్క్రమ్ మీద ట్రస్ట్ చూపించాలి. ఫార్మర్ క్యాప్టెన్, కండిషన్స్ తెలుసు, ఆఫ్ స్పిన్ వేస్తాడు, స్పిన్ మంచిగా ఆడతాడు. సో I just feel that మార్క్రమ్ని వెనక్కి తీసుకొచ్చి ఆ నెంబర్ 3 పొజిషన్లో మాత్రం మార్క్రమ్ని తీసుకురావాల్సిందే. అప్పుడు స్టెబిలిటీ వస్తుంది. ఇంతకుముందు మ్యాచ్లు కూడా ఇదే 11తో గెలిచాం కదా, so why not get back to that same playing 11?